కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. బుచ్చిరెడ్డిపాలెంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ప్రసన్న తీరుపై ధ్వజమెత్తారు. మీ ఇంట్లో మహిళలపై ఈ విధంగా మాట్లాడితే ఒప్పుకుంటారా అని ప్రశ్నించారు. మహిళపై తప్పుడు వ్యాఖ్యలు చేస్తే వెనక్కి తీసుకోమని ఎందుకు చెప్పడం లేదని నిలదీశారు. అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోరని మాట్లాడడం వారి అహంకారానికి నిదర్శనమన్నారు. మనుషులు మాట్లాడిన మాటలకైతే తాను బాధపడతానని, జంతువులా మాట్లాడిన మాటలకు బాధపడనని చెప్పారు. తనపై చేసిన వ్యాఖ్యలకు బాధపడిన అభిమానులు కొద్దిగా ధ్వంసం చేస్తే మిగతా ప్రసన్న కుమార్ రెడ్డి ధ్వంసం చేసుకుని చందాల కోసం హుండీలు పెట్టుకున్నారని విమర్శించారు. నియోజకవర్గంలో తమకు పెరిగిన ఆదరణ చూసి ఓర్వలేక ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తమకు అండగా ఉన్నారని చెప్పారు.
వెరీ గుడ్. చెప్పనా, అందరికీ ఒక కాలనీ తీసుకుపోయి ఒక దగ్గర చేసి లైట్లు, నీళ్లు, రోడ్లు, ఇళ్ళులు పక్కాగా కట్టించి అప్పుడు లేపుతామే కానీ మిమ్మల్ని బుచ్చిరెడ్డిపాలెంలోని పన్నెండో వార్డు, ఐదో వార్డులో మ్యాపింగ్ ద్వారా ఇక్కడ ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు. ఎవరిని కూడా అన్యాయం జరగదు. ఈరోజు మీరందరూ చూసే ఉంటారు, మన నీచమైన ఎక్స్ ఎమ్మెల్యే మహిళలను ఉద్దేశించి ఒక ఎమ్మెల్యేనైనా నన్ను ఎలాంటి మాటలు మాట్లాడాడో, అదేవిధంగా ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఈరోజు ఎంతో మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. ఇలాగా థర్టీ త్రీ పర్సెంట్ రాబోయే రోజుల్లో రిజర్వేషన్ వస్తుంటే మహిళలు ముందుకొచ్చి మేము రాజకీయాల్లో రాణిస్తాము, మీకన్నా మేము బాగా చేసి చూపిస్తాము అని చెప్పి ముందుకొచ్చే ధైర్యవంతమైన మహిళలందరినీ అవినీతి చేయకుండా నీతివంతమైన పాలన చేస్తుంటే అవినీతిని గురించి మేము ప్రశ్నిస్తే అవినీతిని గురించి నువ్వు తిరిగి సమాధానం చెప్పలేక మమ్మల్ని అవహేళన చేసి, అదేమంటే మేము అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలంటారు. వాళ్ళు అడిగిన మాటలు ఏ ఒక్క నాయకుడు కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ వైఎస్ఆర్సీపీలో అమ్మ, ఆడబిడ్డ, కూతురు, చెల్లి ఉన్న వాళ్ళు ఆ మాటలు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వినిపించి వీళ్ళని క్షేమంగా వదిలితే ఆ రోజు నేను ఇది తప్పు కాదు అని వాళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం ఇవ్వాలంట, వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను సమాధానం ఇవ్వాలంట. ఏమని సమాధానం ఇవ్వాలి మీకు? మీ చరిత్ర మొత్తం ఈ కోవూరు నియోజకవర్గం అందరికీ తెలుసు. నేను ఊ అంటే వాళ్ళు మొత్తం వచ్చి చెప్తారు. ఈరోజు వాళ్ళ నోళ్లతో వాళ్లే అన్ని అరాచకాలు చేయించుకొని కడుపు మండిన నా కోవూరు నియోజకవర్గ బిడ్డలు ఎవరో తన తల్లిని అవమానించారు అనే కోపంతో ఏదో కొంత వేస్తే మిగతా అంతా మొత్తం పగలగొట్టుకొని ఈరోజు షామ్యానాలు వేసుకొని ఎగ్జిబిషన్ చేసి మీరందరూ వచ్చి దీన్ని చూసుకోండి, ఇక్కడ ఉండి పెట్టాను చందాలేయండి అని చెప్పి మాట్లాడే మీరు, మీకు సపోర్ట్ చేసే వైసీపీ నాయకులు, నేను ఈ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను, అన్నారు ఏం తప్పు చేశామని మహిళలము, మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు? మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి మీరు ఈ మాట్లాడే వాళ్ళకి ఒక్కరికొక్కరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారా మీరు, మీ మాటలు వెనక్కి తీసుకోండి, ఒక మహిళని, కుటుంబ స్త్రీని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఒక్క మాట అడగలేకపోయారు. ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా నా వైపు ఉంది, నాతో ఉంది. అందుకు కారణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఎంతో పటిష్టమైన నాయకత్వం, ఉమ్మడి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ బాబు గారి దగ్గర నుంచి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, భువనేశ్వరమ్మ దగ్గర నుంచి అందరూ నాతో నన్ను ఓన్ చేసుకొని వాళ్ళ బిడ్డలాగా, వాళ్ళ కుటుంబ సభ్యురాల్లాగా ఈరోజు ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మినిస్టరు, అందరూ అధికారులు ప్రతి ఒక్కరూ ఒక లైన్కొచ్చి ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతుంటే ఇంకా అచ్చొచ్చిన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము, వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ, మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు. మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా, పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను. మీరు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని, తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని ఈ ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏ మహిళా నాయకురాలు తిరిగి ఈరోజు సభ్య సమాజం తలదించుకునేటట్టు మీరు మాట్లాడిన మాటలకి ఎవ్వరు కూడా దీన్ని హర్షించరు. ఇంకొక నాయకురాలికి ఇది జరగకూడదు, జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పి మీకు నిరూపిస్తాం. మహిళలమంతా ఏకమవుతాం. మీరు అన్న మాటలు హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్లే మహిళలే మీకు బుద్ధి చెప్తారు. దాన్ని ఏం చేయాలో చూడాలి. ఇంతకు ముందు వచ్చిన ఈ ఎమ్మెల్యేలందరూ ఏదో ఒకటి చేసి దాన్ని అట్లటు తప్పిపుచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడేమో వాళ్ళు మేము ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నామమ్మా, మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎలా బతకాలి అంటున్నారు. వాళ్ళకి ఒక దారి చూపించాలి, ప్రజలకు అన్యాయం జరగకూడదు. సో దీనికి నాకు ఇంకా కొంత సమయం కావాలి. సమయం తీసుకొని అన్ని చక్కదిద్దుతాం. ప్రజలకి ముఖ్యంగా అన్నిటికన్నా ప్రజలకి ఇంపార్టెన్స్ ఇస్తాం, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదు. నేనున్నంత వరకు కోవూరు ప్రజలు ఎవ్వరు కూడా ఇబ్బందులు పడరు. వాళ్ళందరికీ నేను అండగా ఉంటాను. కార్యకర్తే ఈరోజు మనం ఏదైతే అనుకుంటున్నామో కార్యకర్తే అధినేత అని ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు ఇక్కడ ఉన్న మహిళలు, కార్యకర్తలు, నాయకులు నన్ను ఓన్ చేసుకొని నాతో నిలబడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. అదేవిధంగా ఎవ్వరు కూడా కార్యకర్తలన్నా మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఐకమత్యం అని ఈ రోజు మీరు చూశారు. దానికి నిదర్శనం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరూ ఒక మహిళకి అన్యాయం జరిగింది అని చెప్పి ఈరోజు నా నా వైపు ఉన్నారు. ఇదే మాదిరి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం నాయకులు మొత్తం ఒక్క తాటి మీద నడవండి. అందరూ ఏ నాయకులైనా ఏ కార్యకర్త అయినా మీకు ఎవరికైనా అన్యాయం జరిగితే అలకలు వద్దు, వచ్చి నేరుగా నాతో చెప్పండి, మీ సమస్యలు చెప్పండి, మీ పనులు చేసుకోండి. అంతేగాని ఎవ్వరు కూడా మేడం నాకు అందుబాటులో లేదు, నాకు దొరకలేదు అని చెప్పి మాత్రం అనుకోవద్దు, అలగొద్దు. ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త నాకు కావలసిన వాళ్లే. మీరందరూ కూడా నాకు ఈరోజు ఈ మనోధైర్యాన్ని ఇచ్చినందుకు మరోసారి మీ అందరికీ కోవూరు ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.